Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? క్షేమం కదూ? దేవుని యొక్క మహాకృపను బట్టి మీరందరూ కూడా క్షేమం అని తలస్తూ ఉంటున్నాను. అలాగనే మీ అందరి కొరకు మా అనుదిన ప్రార్థన. చాలా సంతోషం ప్రియులారా, దేవుని యొక్క మాటలు వినటానికి మరొకసారి దేవాది దేవుడు ఈ రీతిగా అవకాశమును మనందరికీ అనుగ్రహించారు. అందరిని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. మరి యొక్క సమయంలో మనము నేరుగా వాక్యంలోనికి వెళదామా? రండి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి గల కారణము ఏంటి అని మనము అడిగినట్లయితే చాలా చిన్న పిల్లలతో సహా చెప్తారు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలోకి వచ్చారని మనందరికీ తెలిసిన సంగతి. అయితే ఆయనకు ఈ లోకంలో ఒక ఇల్లు ఉందట. ఆయన ఇల్లు ఎక్కడ ఉందో ఎవరికైనా తెలుసా? చాలామంది నేను వాక్యం చెప్తుండగా నా ప్రియ సహోదరుల్ని అడుగుతూ వచ్చాను. చాలామంది కొన్ని ఆన్సర్స్ ఇచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు ఇల్లు ఎక్కడ ఉంది అని కొద్దిమంది సహోదరులను అడిగితే వారు చెప్పారు, ఇశ్రాయేలులో ఉంది, ఇశ్రాయేలు దేశంలో ఉందని. మరి యొక్క సహోదరి చెప్తుంది పశువుల పాకలో ఉందని. ఇలా ఎవరు తోచినట్లుగా వారు చెప్తూ ఉంటున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక మంచి ఇల్లు ఉందట. ఆ ఇల్లును కూడా ఆయనే కట్టారట. ఆ ఇల్లు చక్కగా అమర్చారట. ఆ ఇల్లు ఎక్కడ ఉందో మనము తెలుసుకుందామా? వాక్యంలోనికి వెళ్ళి రండి. హెబ్రీ రాసినటువంటి పత్రికను చదువుకుంటాము. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము, హెబ్రీ పత్రిక నుంచి మూడో అధ్యాయము ఏడవ వచనాన్ని అలాగే ఆరో వచనాన్ని కూడా చదువుకుందాం. రెండో వచనం నుంచి చదువుతున్నాను, గమనించండి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందునట్లు ఈయనే మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడును. ముందు చెప్పబోవు సంగతులను సాక్షార్థంగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యము నిరీక్షణ వలన ఉత్సాహము తుదమట్టుకు స్థిరముగా చేపట్టని ఎడల మనమే ఆయన ఇల్లు. చూడండి, ఏంటి ఆయన ఇల్లు అని అంటే, ఎక్కడ ఆయన ఇల్లు అని అంటే మనమే ఆయన ఇల్లు. ఆయన కుమారుడై ఉండి కూడా ఆయన ఇంటికి స్వతంత్రం ఉంది. ఆయన కుమారుడై ఉండి కూడా ఆయన ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్నాడట.
అలాగనే ఈ దినాన దేవుని బిడ్డలైనటువంటి మనందరము కూడా ఆ ఇంటిలో ఉండటానికి మనమే ఆయన ఇల్లై ఉంటూ ఉన్నాము. అనగా ఆయన ఇంటిలో ఎవరు నివాసం చేస్తారు? ఎవరు కట్టుకున్న ఇంటిలో వారే నివాసం చేయడానికి ఇష్టపడతారు కదా. అలాగనే ఆయన కట్టుకున్నటువంటి ఈ ఇంటిలో ఎంత చక్కగా కట్టారంటే ఆ ఇంటిని చూద్దామా రండి. ఎఫెసీ పత్రికలో ఈ మాటను మనం చూస్తాము. ఆ ఇల్లు ఎలా కట్టారంటే, దేనితో కట్టారు అని అంటే ఎఫెసీ పత్రిక చూద్దాము. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలను చదువుతూ ఉంటున్నాను, చూద్దాం రండి. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగునట్లు అగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవుని నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. అయితే ఈ ఇల్లు నిర్మించడానికి, ఈ ఇల్లు కట్టడానికి ఆయనే నిర్మాణకుడు అయి ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మూలరాయి. చూద్దాం, పై వచనాల్లో మనం చూసినట్లయితే ఇరవై వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. ప్రతి కట్టడమును క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయిగా మూలరాయి ఉండగా అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ఉందట. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి క్రీస్తు యేసు ఆ ఇంటికి మూలరాయిగా, మూల స్తంభముగా, మూలరాయిగా ఉంటూ అందరినీ, మనందరినీ కూడా చక్కగా అమర్చి మనము ఆయన ఇల్లు అవటానికి పరిశుద్ధాత్మ ద్వారా, అనగా పరిశుద్ధాత్మలో మనము నివసించాలని ఆయన చక్కని ఇల్లు నిర్మించుకున్నారట, చక్కగా నిర్మించినాడట. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆయన ఇల్లై ఉంటున్నాము. రెండవ కొరింథీ పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది. రెండవ ప కొరింథీ పత్రిక చూద్దాము, ఆ మాటను కూడా చదువుతున్నాను. రెండవ కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుతుంటున్నాను, గమనించుదాం ప్రియులారా. చూడండి, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చును. మనము జే జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. ఆయన ఇల్లు, ఆయన ఆలయము, ఆయన నిర్మించాడు, చక్కగా అమర్చాడు. కనుక ఆయన బిడ్డలైనటువంటి మనము ఆయన ఆలయముగా ఉంటూ ఉన్నాము. ఆయన మనలో నివసించడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. మనలో నివసించడానికి ఇష్టపడినప్పుడు ఆ ఇంటిలో చెత్త చెదారము, దుమ్ము, ఎలాంటి డస్ట్ ఉండడానికి వీలు లేదు కదా. ఆయన పరిశుద్ధుడు, నిల్ నిష్కల్మషుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి దేవుడు ఆయన నివసించడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. అయితే మనము ఆయన ఇల్లై ఉన్నప్పుడు మనము ఎలా ఉండాలి?
కనుక అంటున్నాడు, గమనించుదాం ప్రియులారా పై వచనాలు. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెసలేలుతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? కనుక మీరు దేవుని జీవముగల దేవుని ఆలయము, అందుకు దేవుడు ఎలాగా సెలవిచ్చున్నాడు. ఆలయమై ఉన్నాము, జీవముగల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకని మనలో ఉన్నటువంటి అంటే దేవుని సన్నిధిలో విగ్రహములకు ఏమి పని అంటా ఉన్నాడు. విగ్రహములు అంటే సమస్త దుర్నీతి, లేక మనము దేనినైతే అధికంగా దేవుడు చేయొద్దన్నటువంటి వాటిని ఇష్టపడుతూ మనము దానిని మన హృదయంలోనూ మనలో ఉంచుకుని దానితో సాంగత్యము చేస్తున్నాము. అందుకంటున్నాడు, దుర్నీతితో ఏమి సాంగత్యము మీకు? వెలుగు సంబంధులముగా మనం ఉంటున్నప్పుడు ఆయన వెలుగై ఉంటున్నాడు. ఆ వెలుగై ఉన్నటువంటి దేవుని కుమారుడు మనలో నివసిస్తూ మనలను వెలిగించడానికి వచ్చినాడు. అయితే మనం వెలుగు సంబంధులుగా ఉండాలని, కానీ మనము చీకటి సంబంధులుగా లేక చీకటిని ప్రేమించేవారుగా, చీకటి కార్యాలు చేయవారంగా ఉంటున్నాం. అందుకనే వెలుగునకు చీకటికి పొత్తు ఎక్కడా అని అంటున్నాడు. ఆయన మనల్ని వెలుగుమయము చేయాలని, మనం వెలిగించడానికి ఆయన వచ్చారు. అయితే మనము చీకటిలోనే ఇంకా జీవిస్తూ ఉంటున్నాము. ఆ చీకటిని పాలద్రోలుకుని దేవుని యొక్క వెలుగును మనము పొందుకోవాలని. అంతేకాదు, దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, ఎవడైనాను వెలుగు కనిపించాలి అని అంటే లోకములోను లేక ఇంటిలోను వెలుగు కనిపించాలంటే దీపమును వెలిగించి కొంచెము కింద మంచము కింద ఉంచరు కదా, దానిని అందరికీ వెలుగునిచ్చుటట్లుగా దీపస్తంభం మీద ఉంచును. అలాగనే మనలను వెలిగించుటకు ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు మనం వెలుగు సంబంధులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నప్పుడు మనము అనేకులకు వెలుగునిచ్చువారిగా, మనము వెలిగించబడుతూ అనేకులకు వెలుగునిచ్చువారుగా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. కనుకనే ఆయన మనలో నీతిని చూడాలని, దుర్నీతిని మనం విడిచిపెట్టి నీతిమంతులుగా ఉండాలని ఆయనే నీతిమంతుడై ఉన్నాడు. ఆయన నివసించేటువంటి ఇంటిలో అనగా నీ నా ఇంటిలో మన దేహముతో దేవుని మహిమపరచాలి కదా. అందుకే కొరింథీ పత్రికలోనే అంటున్నాడు. మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని కూడా చదువుతున్నాను, గమనించుదాం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయం ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవునిని మహిమపరచుడి. మనము విలువ పెట్టి కొనబడిన వారము.
ఆ విలువ ఎంత అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి నీ కొరకు నా కొరకు ప్రతి ఒక్క రక్తపు బొట్టు ఒక్కొక్క నశించిపోతున్నటువంటి ఆత్మ విలువ ఆయన కట్టి ఒక ఒక్క గంట రెండు గంటలో ఆయన చూడండి, ఈ లోకంలో ఒక మానవుని మనము చంపేస్తే సడన్గా ఒక్కసారితోనే అయిపోతుంది. ఎవరైనా కత్తితో పొడిచారనుకోండి ఒక్కసారితో చనిపోతారు, ఉరిశిక్ష వేస్తే ఒక్కసారితో చనిపోతారు. కానీ ఆయన ఇంచుమించు ఉదయం నుంచి మూడు గంటల వరకు, అనగా ఒక పది పన్నెండు గంటలు సమయము ఆయన శిలువ పైన ఆయన కొడుతూ ఉన్నారు, రక్తము కారుతూ ఉంది, ముండ్ల ముండ్ల కిరీటము ధరిస్తూ ఉన్నారు, ఆయన్ని వీపు మీద దున్నుతూ ఉన్నారు. ఆ ప్రతి రక్తపు బొట్టు నిన్ను నన్ను కూడా వెలిగించడానికి, నిన్ను నన్ను కూడా నీతిమంతులుగా చేయడానికి, దుర్నీతి నుంచి విడిపించడానికి, చీకటి బంధకము నుంచి మనల్ని విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి మనలను విలువ పెట్టి కొనుక్కున్నాడట. ఆ విలువ పెట్టి కొనుక్కున్నటువంటి మనల్ని మనము విలువ కలిగిన వారిగా జీవించాలని. అంటే ఏదో గొప్ప గొప్ప సూటు బూటు వేసుకునో, కార్లోనో, బంగ్లాల్లోనో, ప్యాలెస్ల్లోనో నివసిస్తూ విలువ కలిగిన వారు, మర్యాద కలిగిన వారు అట్లా కాదు. కానీ మనం ఈ లోకము నుంచి ప్రత్యేకింపబడి చీకటి నుంచి వెలుగులోనికి, దుర్నీతి నుంచి నీతి నీతిలోనికి మనము వచ్చి ఆయనలో సంతోషించాలని ఆయన మనలను విలువ పెట్టి కొనుక్కున్నారు. అయితే మనము ఎలాంటి విలువతో జీవిస్తున్నాము? ఆ క్రీ యేసుక్రీస్తు ప్రభు వారు కార్చినటువంటి ఆ రక్తపు బొట్టు విలువను నీవు నేను గమనించగలిగితే గనక మన దేహముతో దేవునిని మహిమపరచువారు. అపోస్తలుడైన పౌలు గారు అంటారు, నేను శరీరమందు ఉండినను శరీరమును విడిచినను కూడా నేను చేసేటువంటి కార్యములన్నీ కూడా ఆయనకు మహిమ తెచ్చినట్లుగానే, ఆయనకు మహిమార్థంగానే నేను జీవిస్తానంటున్నాడు. ఇది నన్ను మనం ఎలా జీవిస్తున్నాము? దేవునికి మహిమకరంగా జీవించగలుగుతున్నామా లేదని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయనే మన మనము ఆయనకి ఇల్లై ఉంటున్నాము, ఆయన నివాస స్థానమై ఉంటున్నాము, ఆయనకి దేవాలయముగా ఉంటున్నాము. అయితే ఈ దేవాలయంలో ఆయన నివసించడానికి ఇష్టపడుతున్నప్పుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు మనలో నివసించడానికి ఇష్టపడుతున్నప్పుడు మనలో ఇంకెందుకు చీకటి? అనగా మనం మాట్లాడే మాట పరిశుద్ధంగా ఉండాలి, మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి, మన చూపు, ఆలోచన, తలంపు, మన క్రియలు, కార్యాలు అన్నీ కూడా ప్రత్యేకముగా ఉండాలి, పరిశుద్ధముగా ఉండాలి అని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. మనము ప్రార్థన చేస్తాము, మన మాట మారదు, మన మాట శుద్ధి లేదు. ఈ నోటుతోనే ప్రార్థన చేస్తాము, ఆశీర్వచనం ఈ నోటుతోనే పలుకుతాము, శాపవచనం ఈ నోటుతోనే పలుకుతాము. ఒకే ఒకే ఒక నీటిలో, నీటి ఊటలో మంచినీరు చెడ్డ నీరు ఒకే దాని నుంచి రాదు కదా.
అలాగనే మంచి పాత్రలో ఉంది అలాగనే త్రాగుతున్నాం, దెయ్యం పాత్రలో ఉంది త్రాగునట్లుగా మనము ఆ నోటితోనే ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడతాము, ఆ నోటితో ప్రభువుని ఆరాధిస్తుంటాం. ఇంకా భయంకరమైన విషయం అంటే ప్రభు బల్లలో పాలు పా పాగస్తులుగా ఉండి రొట్టె ద్రాక్షారసమును కూడా అదే నోటితో తీసుకుంటాము. ఏ నోటితో శపిస్తున్నావు, ఏ నోటితో నువ్వు కాని మాటలు మాట్లాడుతున్నావో అదే నోటితో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నావు. దేవునికి నివసించడానికి నీ హృదయంలో ఎక్కడ తావిస్తూ ఉంటున్నావు? పరిశీలించుకుందాం ప్రియ జనాంగమా. మనము దేవుని బిడ్డలై ఉన్నప్పుడు ఆయన పరిశుద్ధుడు, మనం పరిశుద్ధంగా ఉండాలని, ఆయన నీతిమంతుడు, మనం దుర్నీతిని విడిచిపెట్టి నీతిమంతులుగా ఉండాలని, ఆయన వెలుగై ఉన్నాడు, మనం వెలిగించబడాలని, మనలో ఉన్నటువంటి చీకటి కార్యాలకు ఎక్కడా కూడా తావివ్వకుండా నీతిమంతులుగా జీవించాలని ఆయన విలువ పెట్టి కొనుక్కున్నాడు గనక మనము విలువ కలిగిన వారంగా మన దేహముతో మన నోటితో దేవుని మహిమపరచాలి. అంతేగాని నీ నోటితో ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడడానికి మనకు నోరివ్వలేదు. మన కళ్ళతో దేవుణ్ణి మహిమపరచాలి, మన చేతులతో మన కాళ్లతో ఆయన సువార్త చేయాలి, ఆయన సేవను చేయాలి, ఆయన ఆయన చప్పట్లు కొట్టాలి, ఆయన ఆయన కొరకు మనము ప్రార్థించాలి, ఈ నోటితో సువార్తను ప్రకటించాలి, గానము చేయాలి, ఆయనను మహిమపరచాలి, అనేకులకు సువార్తను అందించాలి, నీ సాక్ష్యాన్ని పంచుకోవాలి, దేవుని మాటలు చెప్పాలి. అందుకు ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, లేక విలువ పెట్టి కొనుక్కున్నాడు. ఆయన పోలికగా మనం ఉండాలని, ఆయనతో మనం ఉండాలని, ఆయన మూల స్తంభముగా మూలరాయిగా ఉండి మనలను ఆయన చక్కగా నిర్మించుతూ వచ్చాడు. పరిశుద్ధాత్మలో మనము కూడా నివసించాలని, మనము దేవుని ఆలయం ఉన్నామని మనము గుర్తెరిగితే గనక మన మాట మారుతుంది, మన చూపు మారుతుంది, మన ఆలోచన మారుతుంది, మన తలంపులు మారుతాయి, మన క్రియలన్నీ కూడా మారుతాయి. లేదు అని అనుకుంటే గనక వెలుగుకు చీకటికి పొత్తు ఎక్కడ? కనుక పరిశీలన చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన మనలో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. మనము కూడా ఆయనతో ఉండాలని ఆశ కలిగి ఉన్నట్లయితే ఈ దినము మనము సరి చేసుకుందాము, మార్చబడదాము, విలువైన వారుగా తీర్చి తీర్చబడదాము. ఆయన యొక్క విలువైన రక్తము మన కొరకే కార్చినాడని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే గనక ఆయనను మనము పవిత్రంగా ఆరాధించడానికి ఇష్టపడతాము. లేదు అని అంటే యాభాలాభంగా నేను దేవుని బిడ్డనని చెప్పుకుంటూ అందరూ చేసినట్లు మనము చేయడం కాదు, కానీ మనము ప్రత్యేకింపబడిన వారము, అనగా పరిశుద్ధులముగా ఉండాల్సిన వారము, విలువ కలిగిన వారముగా ఉండాలి దేవునిలో. ఆయన అదే కోరుకుంటున్నాడు. కనుక ఆయన ఇంటిలో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. మనము ఆయనతో నివసించడానికి ఇష్టపడదాము. అంతేకాదు, ఆయనను మన హృదయంలో ఉంచుకున్నప్పుడు ఎలాంటి లోకంలో ఉన్నటువంటి దుర్నీతి మనకు అవసరం లేదు.
కనుక ఆ రీతిగా మనము దేవునిలో వెలిగించబడదాము. దేవుని చేత ఏ దినాన్నైతే నీవు పాపక్షమాపణ నిమిత్తము నీటి బాప్తిస్ము పొందుకుని మారు మనసు పొందుకుని రక్షణను పొందుకున్నావో ఆ దినము నుంచే దేవుని యొక్క క్రియలు నీలో నాలో ఉండాలి. అనగా విలువ పెట్టి కొనబడిన వారం కనుక ఆ విలువలో నీవు నేను జీవించాలని దేవాది దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. మనం కూడా ఆ రీతిగా జీవించుదాము. ఈ కొద్ది మాటల ద్వారా దేవుడు మనలను దీవించి ఫలింపచేసి పరిశుద్ధాత్మ ద్వారా మనలను వెలిగింపచేసి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.